అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. Vishnu sarma గారు రచించిన పంచతంత్రం కథలలో ఈరోజు కాకి చెప్పిన జవరద్గము అనే కథను చెప్పేసుకుందామండి. చెవుల ఆరా వినటానికి సిద్ధంగా ఉండండి. పూర్వం భాగీరథి నదీ తీరంలో ఉన్న ఒక పెద్ద చెట్టు తొరలో జవరద్గము అనే ముసలి గ్రద్ద నివసిస్తూ ఉండేది. అది గుడ్డిది. అందువల్ల ఆ చెట్టుపై నివసిస్తున్న పక్షులు తాము తెచ్చుకున్న ఆహారంలో తలా కొంచెం దానికి పెట్టేవి. అవి తమకి ఆహారం పెడుతున్నందుకు ప్రతిగా ఆ గుడ్డిగ్రద్ద వాటి పిల్లలకు కావలి కాచేది. ఒకనాడు దీర్ఘకర్ణుడు అనే పిల్లి ఆ పక్షుల పిల్లలను తినటానికి ఆ చెట్టుపైకి వచ్చింది. దానిని చూసి ఆ పక్షుల పిల్లలు భయంతో అరవటం విన్న జవరద్గము తన తొర్రలో నుంచి బయటికి వచ్చి ఎవరది అంటూ గద్దించింది. ఆ మాటలకు పిల్లి పై ప్రాణాలు పైనే పోయాయి. అయినా ధైర్యం తెచ్చుకుని నేను దీర్ఘకర్ణుడనే మార్జాలాన్ని అంటూ బదులిచ్చింది. పో ఇక్కడ్నుంచి, బయటికి పో, లేకుంటే నీ ప్రాణాలు తీస్తాను అంటూ జవరద్గము పిల్లిని గద్దించింది. అయ్యా, నన్ను దుష్టుడిగా భావించకండి. నేను సత్యవ్రతం ఆచరిస్తూ మాంసాహారం విడిచి జీవిస్తున్నాను. వృద్ధులైన మిమ్మల్ని సేవించుకుందామని వచ్చాను అంటూ బొంకింది. జవరద్గము పిల్లి మాటలు నమ్మింది. ఆనాటి నుండి దీర్ఘకర్ణుడు దాంతో కబుర్లు చెప్పే నెపంతో ఆ చెట్టుపైకి చేరి గుట్టుచప్పుడు కాకుండా పక్షిపిల్లల గొంతు కొరికి చంపి తిని ఈకలు జవరద్గం ఉంటున్న చెట్టు తొరలో పడవేయసాగింది. కొద్ది కాలానికి పక్షిపిల్లలు మాయమవుతున్న సంగతి కావలి కాస్తున్న జవరద్గమును అడుగుదామని వచ్చిన మిగతా పక్షులు దాని తొర్రలో ఉన్న పక్షి ఈకలు చూసి ఆ గుడ్డి గ్రద్దే తమ పిల్లలను చంపుకు తింటోందని దాన్ని పొడిచి చంపాయి. జవరద్గము కథ చెప్పిన కాకి, మిత్రమా, అందుకనే కొత్తవారిని నమ్మితే అపాయం కలగవచ్చు అంది. కాకి మాటలకు నక్క, బావుంది నీ వరస. ఈ లేడితో నీవు స్నేహం చేసేటప్పుడు నువ్వు కూడా కొత్తవాడివే కదా, అప్పుడు నీతో స్నేహం చేయలేదా? నీవు చెప్పినట్లు అందరూ కొత్తవారిని అనుమానిస్తూ పోతే ఈ లోకంలో ఎవ్వరూ ఎవ్వరితోనూ స్నేహం చేయలేరు అంటూ ఎగతాళి చేసింది. లేడి కూడా నక్క మాటలకు వంతపాడి, సరేలే మిత్రమా, ఈ సుబుద్ధి చెప్పినది నిజమే కదా, అందుకని ఇతడిని స్నేహితుడిగా అంగీకరిద్దాం అంది. కాకి ఇక చేసేదేం లేక సరేనని నక్క మీద ఎప్పుడూ ఒక కన్ను వేసి ఉంచాలని నిశ్చయించుకుంది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.